నరులు చెడుతనంలో గొప్పవారు అయిపోయారంటే కనుక వారి హృదయములో ఉన్న తలంపులు ఎల్లప్పుడూ కేవలం చెడ్డవే. నిజమే, ఈ రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మళ్ళా మనం పడుకునేదాకా ఏమొస్తున్నాయి మనకి? మంచి ఆలోచనలు వస్తున్నాయా? చెడ్డ ఆలోచనలు వస్తున్నాయా? అందరం భక్తులమే కదా. ఇది మనం ఈ లోకంలో దేవుణ్ణి నమ్ముకుంటున్నాం, అవునా? మనం అందరం కూడా భక్తులమే. భక్తుల సంఖ్య ఎక్కువ ఉందా? భక్తిహీనుల సంఖ్య ఎక్కువ ఉందా? భక్తులే కదా అందరూ. దేవునికి దేవాలయాలు, చర్చిలు కడుతున్నారు, మసీదులు కడుతున్నారు, అవునా? గొప్ప గొప్ప మందిరాలు కడుతున్నారు. మరి ఇంత భక్తి కనబడుతున్న ఈ మానవుల్లో ఏం కనబడుతుంది? చెడ్డతనం. అందుకే ఎక్కడ చూసినా పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఖాళీ ఉన్నాయా? లేవు. మరి మనిషి గొప్పవాడా చెడ్డవాడా? మరి భక్తి అంటే ఏమైపోతుంది? పైకి భక్తి వేషం వేసుకుని బ్రతికేస్తున్నాం కానీ మనలో ఏం లేదు, భక్తి లేదు. దేవుడంటే భయము లేదు.